చిన్నపిల్లలు, ఎదిగే పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ఉండలను అయితే చాలా ఇష్టపడతారు. నాకు తెలిసి ఇవి ఇష్టపడిన వారే ఉండరు. వీటికైతే వయసుతో పని లేదు, అందరూ తినొచ్చు.
సూపర్ సున్నుందంటే ఇట్లా ఉండాలి.
మీ అందరికైతే ముందుగా అసలు ఇంట్లో ప్రిపేర్ చేసే సున్నుండలు ఇష్టమా, లేకపోతే బయట కొనుక్కునే సున్నుండలు ఇష్టమా? 5 రూపీస్ ఉంటుంది కదా ఒక్కొక్క ఉండ కాస్ట్. వాటిలో ఏదైతే ఇష్టమో కమెంట్ చేయండి. మేమైతే మ్యాక్సిమం సున్నుండలు అసలు బయట కొనము, ఇంట్లోనే ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము.
ఈ సున్నుండలు ప్రిపేర్ చేయడం కోసం మనం అయితే మినువులను ఉపయోగిస్తాం కదా. అసలు ఈ మినువులు అయితే మాకు రెండో పంటగా మా ఏరియాలో పండుతాయి. వీటిలో పాటు పెసలు, మినువులు ఇలా పండుతూ ఉంటాయి. కానీ మేమైతే ఇక్కడ మినువులు తీసుకొచ్చి వాటిని చక్కగా స్టవ్ పైన కానీ లేకపోతే మ్యాక్సిమం కట్టెల పొయ్యి పైన పెడతాము. పెట్టి లోపల నుంచి పచ్చి వాసన పోయే వరకు పూర్తిగా బాగా ఫ్రై చేయాలి. అలా అని మాడబెట్టకూడదు, బాగా ఫ్రై అయిపోవాలి. అవి ఫ్రై అవుతున్నాయని ఎలా తెలుస్తాయంటే మనకి అవి పూర్తిగా మంచి స్మెల్ వస్తాయి ఫ్రై అయ్యేటప్పుడు. అదే ఒక మంచి చిహ్నం. నోట్లో వేసుకుంటే టక్ టక్ అని మోగి పగిలిపోతాయి. అప్పుడు వాటిని తీసి తిరగలతో విసురుకుని, చెరుక్కుని, జల్లెడ పట్టుకుని మొత్తం క్లీన్ చేసేసి వాటిని అన్నిటిని పిండి మర దగ్గరకు తీసుకువెళ్ళి పిండి పట్టించుకుంటాం. తీసుకొచ్చే పిండి సంవత్సరం పాటు అయినా సరే నిలువ ఉంటుంది. మాకైతే పెద్దగా ఎక్కువ మొత్తంలోనే పిండి అంతా పట్టిస్తాము. ఎందుకంటే మా ముగ్గురు అక్క చెల్లెలకి మా అమ్మవార్లు పంపాలి కాబట్టి మాకు అంత ఎక్కువ క్వాంటిటీ అమౌంట్లో మాత్రమే పిండిని ప్రిపేర్ చేస్తాము. ఏవి అయితే తక్కువగా అయితే చేయము, ఎక్కువగానే చేస్తాము.
అసలు ఉండలు చేయాలి అంటేనే అది తినేవాళ్ళైతే ఈజీగా తింటారు, ఆ కష్టం చేసేవారికి మాత్రమే తెలుస్తుంది అని నా అయితే అభిప్రాయం. ఉండలు చుట్టి చుట్టి చేతులు అయితే మనకి చాలా నొప్పి అనిపిస్తాయని అయితే నా అభిప్రాయం. నేనైతే అసలు ఉండలు చుట్టలేను, అందుకని మ్యాక్సిమం సింపుల్ వేలో చేయటానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది ఇస్తాను. ఇక్కడ బెల్లం అనేది తరగాలి. అసలు తరగటం అంటే అదో పెద్ద తలనొప్పి నాకు. ఆ తరిగే పని కూడా లేకుండా కొంతవరకు అయితే తరిగాను. ఇంకా నేను తరగలేనని చెప్పి బండ తీసుకుని ఆ సున్నుండల కోసం ఏదైతే బెల్లం ఉంటుందో దాన్ని అయితే మెత్తగా దంచేశాను. ఆ తర్వాత ఏదైతే పట్టించుకొచ్చినటువంటి సున్నుండల పిండి ఉందో దానిలో వేసి బాగా బెల్లంతో పాటు కలుపుకోవాలి. కలిపినటువంటి తరువాత మాత్రమే మేమైతే ఇక్కడ ఫ్రెష్గా నెయ్యి కరగేసుకుంటాం. ఇప్పటికప్పుడు మాకు ఇంట్లో గేదె ఉంటుంది కదా, అవైలబుల్గా ఉంటుంది కాబట్టి కరగేసుకుని అది పోసుకుంటున్నాము. నెయ్యి పోసి బాగా నెయ్యి కూడా పిండి మొత్తానికి కలపాలి, బాగా కలవాలి. కలిసిన తర్వాత మాత్రమే మేము ఈ విధంగా బండబెట్టి దంచుతున్నాము. ఎందుకు దంచుతున్నామంటే పిండి మొత్తం ముద్దకు వస్తుంది, ఈజీగా ఉండలు చేయడానికి బాగుంటుంది అనే ఆలోచనతో ఈ విధంగా దంచుతున్నాము. మేము దంచలేము, ఇదంతా లాంగ్ ప్రాసెస్ అనుకో అవసరం లేదు.
పిండి కొంచెం బెల్లం కొంచెం నెయ్యి వేసి మిక్సీ ఒక తిప్పు తిప్పితే చాలు, ఈజీగా సున్నుండలు 5 మినిట్స్లో సున్నుండలు మీ సొంతం అవుతాయని అయితే చెప్పొచ్చు. అది కూడా రెసిపీ మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో పిన్ చేయండి కంపల్సరీ. అది కూడా నేను మిక్సీలో ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలని కూడా చూపిస్తాను. మేమైతే తరచూ చూసుకుంటాం. తర్వాత వన్స్ అగైన్ మనం తీపి సరిపోయిందా, తీపి ఒకవేళ ఇంకా కావాల్సిందని చెక్ చేసుకుని బెల్లం యాడ్ చేసుకుంటే ఈ స్టేజ్లోనే బెల్లం యాడ్ చేసుకోవాలి. మా అమ్మగారు అయితే చెక్ చేసి సూపర్గా సున్నుండలు అయితే ప్రిపేర్ చేసేసారు.
నాకులాగా చేసేటప్పుడే సగం తినేసే వాళ్ళు ఎంతమందో కమెంట్ చేయండి. చేసేటప్పుడే తినటం అయితే చాలా బాగుంటాయి కదా.
Wow, super. సున్నుండంటే ఇట్లా ఉండాలి. నెయ్యి స్మెల్ గుమగుమలాడుతుంది. మినపప్పు మినపిండి, బా సూపర్ సూపర్. అది పెట్టలేదు కానీ కుళ్ళు. సూపర్.